SK news Telugu ఛానల్కు స్వాగతం.
ఏం వినిపించలేదు మా లోకల్.
కావాలి కదా అనేది చెప్తూనే ఉండాలి, మరీ చెప్తాను కదా.
మన యువనేత, యువతకు ఆదర్శప్రాయుడు, భావితరాల భవిష్యత్ రథసారథి గౌరవనీయులు నారా లోకేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని యువత, కార్యకర్తలు, నాయకులు అందరూ విరివిగా పాల్గొని రక్తదానాన్ని విజయవంతం చేసి, ఏదైతే మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ దేశ విదేశాల్లో ఎక్కడో దావోస్ నుంచి కూడా మన రక్తదాన శిబిరాన్ని అత్యంత వైభవంగా తిలకిస్తారు. కాబట్టి అత్యధికంగా పాల్గొని వాళ్ళందరూ ఆశ్చర్యపడే విధంగా కళ్యాణదుర్గంలో రక్తదానాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన గిరిజన జాతి బిడ్డలందరూ పాల్గొని రక్తదానాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరడం.
గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు మంత్రివర్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా మొన్నాడు అంటే జనవరి 23వ తారీఖున రక్తదాన శిబిరము ఏర్పాటు చేశారు. అనగా ప్రజావేదిక మీద ఇక్కడ కూడా కనివిని ఎరిగినటువంటి రీతిలో అత్యధిక సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, తర్వాత యాదవ సోదరులందరూ వచ్చి విరివిగా పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని దావోస్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు తిలకించి ఆశ్చర్యపోయే విధంగా అత్యధికులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. పెద్దలందరికీ కృతజ్ఞతలు.
జనవరి 23వ తారీఖున మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పుట్టినరోజు సందర్భంగా కళ్యాణదుర్గంలో మా శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశాము. ఈ రక్తదాన శిబిరంలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారంతో కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి పేరు పేరున కోరుకుంటున్నాను.
జనవరి 23వ తేదీ మన ప్రీతమ నాయకులు, మంత్రివర్యులైనటువంటి నారాలోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని మన ప్రజావేదిక ప్రాంగణంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం మన గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో నియోజకవర్గంలోని 5 మండలాలు, మున్సిపాలిటీ నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి విరివిగా రక్తదానంలో పాల్గొనవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గతంలో కానీ ఆల్రెడీ మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు సందర్భంగా చాలా ఎప్పుడు కళ్యాణదుర్గంలో మన తెలుగుదేశం పార్టీ తరఫున ఇవ్వలేదు, ఆ విధంగా అద్భుతంగా ఇచ్చారు.
ఇప్పుడు కానీ 1,00,000 సభ్యత్వాలు మైలురాయిని దాటింది, మొట్టమొదటిసారిగా జరిగింది అది. అలాగే 23వ తేదీ లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదానం కానీ ఎక్కువ సంఖ్యలో వచ్చి పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నిజంగా మన రాష్ట్రం ఒక అద్భుతమైన దశగా పయనిస్తుంది. యువ నాయకుడు నారా లోకేష్ గారు, నారా లోకేష్ గారి గురించి మనం బాగా చెప్పుకోవాలి. ఆయన తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేస్తూ ఉంటాడు. ఎందుకంటే నేను ఆయనకి ఏదైనా మెసేజ్ పెడితే మన సమస్యలకు సంబంధించి ఎప్పటికప్పుడు స్పందిస్తాడు, ఇమీడియట్ గా స్పందిస్తాడు. అభివృద్ధి పైన ఏదైనా ఉంటే ఖచ్చితంగా తను గైడ్ లైన్స్ ఇచ్చి ఈ విధంగా ముందుకు వెళ్ళండి అని చెప్పి స్పందించే ఏకైక నాయకుడు. ఎంత బిజీగా ఉన్నా కూడా రెస్పాండ్ అయ్యి స్పందిస్తాడు మన నారా లోకేష్ మంత్రి వాళ్ళు. ఆయనది రేపు ఏదైతే ఉందో 23వ తారీఖు జనవరి మన నారా లోకేష్ గారిది, మన జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిది రేపు జన్మదినం. 23వ తారీఖు ఆయనది జన్మదినం ఉంటుంది. ఆ జన్మదినానికి మా నాయకులందరూ కూడా ఒకటే చెప్పారు, మన లోకేష్ బాబు గారి జన్మదినం మనం అందరం కూడా ఘనంగా నిర్వహిద్దాం, అందరూ ముందుకు వచ్చి రక్తదానం చేయిద్దాం. ఎందుకంటే ఆయన నిత్యం ప్రజల కోసం తపిస్తూ ప్రజల కోసం పనిచేస్తున్నారు. అలాంటిది మామూలుగా ఏదో అయితే బాగుండదు. మనం ఏదో కేకులు పంచడమో లేదా ఇట్లాంటివి చేసే దానికన్నా మేమంతా మనందరం అందరం కలిసికట్టుగా ఆయన కోసం రక్తదానం భారీ ఎత్తున చేద్దామనేది మా నాయకులందరూ కూడా తెలియజేయడం జరిగింది. అది నిజంగా మంచి పరిణామం. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు బ్లడ్ కావాలో అది కూడా అన్ని చోట్ల కూడా స్కేర్సిటీ ఉంది. రక్తదానం అనేది మనం ఒక ప్రాణాన్ని బతికించేదానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా దాన్ని చేయగలిగితే ఎంతో కొంత మనం సేవ చేసినట్టు ఉంటుందనే అభిప్రాయం తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా మా పార్టీ కార్యకర్తలకి, ప్రజలకి, నాయకులకి ఒకటే తెలియజేస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా రక్తదాన కార్యక్రమంలో పాల్గొనండి. మీరిచ్చే ప్రతి ఒక్క రక్త బొట్టు కూడా అక్కడ ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఇదే మన ఆహ్వానంగా భావించి 23వ తారీఖు ఉదయం 8:30 9 గంటల నుంచి రక్తదాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. మీరందరూ కూడా విరివిరిగా వచ్చి రక్తదానం ఎప్పుడైతే ఇవ్వగలుగుతారో మనకు కూడా ఒక రాష్ట్రానికే మన కళ్యాణదుర్గం అనేది ఆదర్శంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇప్పటికే మనం ఆదర్శ బాటలో పయనిస్తున్నాం. 1,00,000 సభ్యత్వాలు చేశామంటే మనకున్న పార్టీ మీద కావచ్చు, వాళ్ళకి ఏదైతే ఇన్సూరెన్స్ కావాలో ఆ ఇన్సూరెన్స్ మీద ఉన్న సామాన్య ప్రజలు కూడా వచ్చి సభ్యత్వాలు తీసుకొని వాళ్ళు రేపు పొద్దున మాకు ఖచ్చితంగా బీమా వస్తుంది అనే నమ్మకంతోనే ఈరోజు 1,00,000 సభ్యత్వాల పైన మన ప్రాంతంలో జరిగినాయంటే ఇది కేవలం నా చంద్రబాబు నాయుడు గురించో లేదా నారా లోకేష్ వాళ్ళిద్దరి నుంచినే ఇంత సభ్యత్వాలు రావడం జరిగిందనేది తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా రేపు రక్తదానం 23వ తారీఖు జరగడం చాలా అత్యవసరం. ఖచ్చితంగా అందరూ కూడా విరివిగా పాల్గొని రక్తం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.